హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో semi Patiala pant cutting and stitching అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న క్లాత్ మనకి మొత్తము రెండున్నర మీటర్లు అయితే ఉంది. దీంతో ఫుల్గా మనకి కుచ్చులు ఎక్కువ వచ్చి సెమీ పటియాలా ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా ఎక్కువ కుచ్చులు కూడా వస్తాయి. మనం కొంచెం కూడా క్లాత్ వేస్ట్ కాకుండా మొత్తం క్లాత్ని అయితే ఇలాగా తీ మెజర్మెంట్ తీసుకుంటూ అయితే కట్ చేసుకున్నామంటే కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ కాదు. ప్యాంట్ కూడా చాలా ఎక్కువ కుచ్చులు వస్తాయి, మంచిగా ఉంటుందండి. ఇది పెద్ద సైజ్ ప్యాంట్ అనమాట. ఈ ప్యాంట్లో నేను పాకెట్ కూడా వేసి స్టిచ్ చేస్తున్నానండి. మళ్ళీ మనకి కిస్తా దగ్గర పట్టేయకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసం మియాని కూడా మిగతా వచ్చే క్లాత్తో అయితే స్టిచ్ చేసు కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కుచ్చులా వస్తుంది, ఫ్రీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా అయితే ముందుగా క్లాత్ని ఇలాగా నిలువుగా పరుచుకోవాలి. నిలువుగా ఒక మడత వేసుకుంటూ మళ్ళీ డబల్ మడత అనేది వేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకొని కింద వైపుకి మనకి క్రాస్ లేకుండా నీట్గా చెక్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. కిందన మొత్తము ప్యాంట్ స్టిచ్ చేసిన తర్వాత మనము కింద వైపుకి బక్రం అనేది వేస్తాం కదా బాటమ్ పార్ట్కి, ఆ బక్రం పేపర్ వేసి స్టిచ్ చేయడం కోసము నేను ఇక్కడ క్లాత్ అయితే జాయింట్ చేయకుండా ఇదే క్లాత్తో ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తము క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చాలా ఎక్కువ కుచ్చులతో ఈ ప్యాంట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఈ ప్యాంట్ గురించి నేను మొత్తం మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. పైన టాప్ పార్టు అలాగే కిందన పటియాలా ప్యాంట్ గురించి బాటమ్ పార్ట్కి ఇలా అయితే మెజర్మెంట్ తీసుకొని అయితే కట్ చేస్తున్నానండి. మొత్తం ప్యాంటు లెంత్ అనేది మనకి మొత్తము పైన బెల్ట్ దగ్గర నుంచి కిందన వరకు అయితే ముప్పై ఎనిమిది ఇంచీలు అయితే ఉందండి పొడవు. ఇలా ముందు అయితే చూసుకోవాలి. బెల్ట్ గురించి మనము తొమ్మిది ఇంచీలు అయితే ముందు అంటే చెక్ చేసుకోవాలన్నమాట. బెల్ట్ని ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, తొమ్మిది ఇంచీలని ఈ విధంగా పైనుంచి వదులుకోవాలి. తర్వాత మిగతా వచ్చే క్లాత్తో నేను బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ముందుగా అయితే కిందన వచ్చే క్లాత్తో అయితే కుచ్చులు కట్ చేస్తున్నానండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, పైనుంచి ఇలా బెల్ట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాము. అందుకని చెప్పి తొమ్మిది ఇంచీలు క్లాత్ని ఇలా ఇక్కడ వదులుకుంటూ ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. నీట్గా మొత్తం డ్రా చేసుకోవాలండి, హెచ్చు తగ్గులు లేకుండా ఇలా చెక్ చేసుకుంటూ నీట్గా డ్రా చేసుకోవాలి. మొత్తం ప్యాంట్ పొడవు అనేది ముప్పై ఎనిమిది ఇంచీలు ఉందన్నమాట. ఈ విధంగా చూసుకోవాలి. అటువైపు వచ్చే క్లాత్తో నేను పైన బెల్ట్ అనేది కట్ చేస్తాను చివరిలో. ఇక్కడ క్లాత్ మనకి ఎక్కడ కుచ్చులు ఎక్కువ వస్తాయా ఏంటనేది మొత్తం చూసుకోవాలన్నమాట. చూసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ముందు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. కిందన బాటమ్ పార్ట్ పొడవు అనేది ఇలా తీసుకోవాలన్నమాట.
ఇలా ముందుగా కట్ చేసుకున్నాక క్లాత్ని నీట్గా సర్చ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ముడతలు రాకుండా చూసుకుంటూ కిందన మోరీ గురించి ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవాలండి. మనకి మొత్తం ఫోల్డింగ్లో పదమూడు ఇంచీలు అయితే ఉంది. దానికి ఎక్స్ట్రాగా రెండు ఇంచీలు అయితే తీసుకోవాలన్నమాట స్టిచ్చింగ్ గురించి. అలాగే ఇక్కడ మనకి ఏంటంటే బక్రం పేపర్ అనేది వేసి స్టిచ్ చేస్తాం కదా, దాని గురించి అయితే రెండున్నర ఇంచీల క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఎగస్ట్రా క్లాత్ రెండు ఇంచీలు ఇక్కడ నుంచి మళ్ళీ టేపుని ఈ విధంగా అయితే పరుచుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా పైకి ఒక నాలుగున్నర ఇంచీలు ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత మొత్తం మనము ఈ క్లాత్ ఎంత కట్ చేసుకున్నామో దానికి సగానికి ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా సగానికి ఒక పాయింట్ పెట్టుకుంటూ టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ నాలుగున్నర ఇంచీలు పొడవు అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే పటియాలా ప్యాంటు స్టిచ్ చేసుకోవచ్చండి. సెమీ పటియాలా ప్యాంట్ అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. ఇక్కడ మనము సైడ్ నుంచి తీసుకునే క్లాత్ని ఇలా అయితే మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటూ ఇక్కడ జాయింట్ అనేది వస్తుంది. ఈ విధంగా పైన బెల్ట్ గురించి తొమ్మిది ఇంచులు తీసుకున్నాక అక్కడ నుంచి మొత్తం మనకి కిస్తా పొడవు అనేది పదిహేను ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద సైజు కాబట్టి ఒక వన్ ఇంచు స్టిచ్చింగ్కి మొత్తం పదహారు ఇంచీలు. ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎక్కడ కూడా క్లాత్ కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదు. ఈ కొంచెం మాత్రం అనేది వచ్చిందనమాట సైడ్కి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు పైన బెల్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే సెంటర్ నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ టేప్ని ఒక పాయింట్ తీసుకున్నాము. అక్కడ నుంచి ఈ విధంగా అయితే తీసుకోవాలి. కిస్తా పొడవు పైన బెల్ట్ పొడవును తీసుకుంటూ కిస్తా పొడవును తీసుకుంటే సరిపోతుంది. ఆ తరువాత ఇక్కడ మిగతా వచ్చే క్లాత్ని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు పైన బెల్ట్ అయితే కట్ చేసుకోవాలండి. పైన బెల్ట్ గురించి మొత్తం మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత తొమ్మిది ఇంచీలు అయితే పొడవు వస్తుంది. దానికి రెండు ఇంచీలు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే కిందన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి పైన ఒకటిన్నర ఫోల్డింగ్ చేసి నాడా వేయడానికి ఇలా అయితే చూసుకోవాలన్నమాట. క్లాత్ నీట్గా సర్చ్ చేసుకుంటూ
ఈ విధంగా అయితే సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ చూసుకోవాలన్నమాట. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.
సల్వార్ కుట్టేటప్పుడు మనము హిప్ కొలత అయితే తీసుకుంటాం కదా, దానికి పది ఇంచీలు అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే కొంచెము వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉండడం గురించి ఇలా హిప్ కొలతకి పది ఇంచీలు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ నలభై ఐదు ఇంచీలు ఉందనుకోండి, దానికి ఒక పది ఇంచీలు కలిపితే యాభై ఐదు ఇంచీలు మొత్తం తీసుకోవాలి. సైడ్ క్లాత్ మళ్ళీ సరిపోకపోతే ఇలా తీసుకొని కట్ చేసుకున్నాక మళ్ళీ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని జాయింట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇది డబుల్ ఫోల్డింగ్లో ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూసారా, డబుల్ ఫోల్డింగ్లో ఈ విధంగా అయితే తీసుకోవాలి. తొమ్మిది ఇంచీలు మెయిన్ తీసుకున్నాము, దానికి రెండు ఇంచీలు కలుపుకున్నాము, మొత్తం పదకొండు ఇంచీలు అయితే ఉందన్నమాట బెల్ట్ పొడవు. పైన బెల్ట్ కట్ చేసుకున్నాక మిగతా క్లాత్ ఉంటుంది కదా, దానికి ఎక్కువ క్లాత్ అయితే మిగిలింది. అందుకని చెప్పి ఈ క్లాత్ని మనం పాకెట్ అనేది వేస్తాము. ఇంకా మియాని కూడా కట్ చేసుకోవాలి. అందుకని చెప్పి పాకెట్ గురించి మొత్తం పొడవు అయితే ఇరవై రెండు ఇంచీలు అయితే తీసుకోవాలండి. మనకి తయారీ ఇరవై ఒకటి ఇంచి అయితే అవుతుంది. ఈ విధంగా అయితే ఆరున్నర ఇంచీలు ఏడు ఇంచీల వరకు పొడవు వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకుంటే ఈ పాకెట్ క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. రెండున్నర మీటర్ క్లాత్తో semi Patiala salwar pant cutting, దానిలోనే పాకెట్, ఇంకా మిగతా వచ్చే క్లాత్ పైన బెల్టు, అలాగే నాడా గురించి మొత్తం ఇన్ని రకాలైతే కట్ చేసుకున్నామండి. ఎక్కడ కూడా క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి కుచ్చులు కూడా ప్యాంట్లో ఎక్కువ వస్తాయి, పాకెట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ పటియాలా ప్యాంటు కటింగు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే అర్థమైపోతుంది. క్లాత్ కూడా వేస్ట్ కాకుండా చాలా నీట్గా అయితే కటింగ్ అవుతుందండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇదే క్లాత్తో మనం నాడా కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మిగతా ఇక్కడ వచ్చే క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకో ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇది పెద్ద సైజు సల్వార్ ప్యాంట్ కాబట్టి మియాని వేసుకుంటే ఇంకా ఫ్రీగా ఉంటుంది. చూసారా, నాలుగు మడతలు అయితే వేసుకున్నాక ఈ విధంగా అయితే వెడల్పు అనేది ఐదు ఇంచులు తీసుకొని ఇలా క్రాస్గా అయితే డ్రా చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి మియాని అనేది రెడీ అయిపోతుంది. సల్వార్ కుట్టేటప్పుడు ఇది మనం సెంటర్లో ఇలా వేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ప్యాంటు ఏ విధంగా కట్ చేసుకున్నామండి మీకంతా ఇక్కడ కిందన పరుచుకుంటే ఈ విధంగా అయితే చూపిస్తాను చూడండి. పైన బెల్ట్ ఇది, తర్వాత సైడ్ నుంచి మనము సల్వార్ ప్యాంటు గురించి ఇలా కట్ చేసుకున్నాం కదా, కిందన బాటమ్ పార్ట్ అనేది పైన బెల్ట్ ఒకటిన్నర ఇంచి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. వన్ ఇంచ్ గ్యాప్ పెట్టుకోవాలి నాడా గుచ్చుకోవడం కోసం. ఇవి క్లాత్లు డబుల్ ఫోల్డింగ్లో ఉన్నాయి. రెండు ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇటువైపు నుంచి అటువైపు నుంచి ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి స్టిచ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా అయితే వస్తాయి. కుచ్చులు అనేవి ఇలా వస్తాయి అన్నమాట. చూసారా, చాలా ఎక్కువగా అయితే కుచ్చులు వస్తాయి. మళ్ళీ ఇక్కడ మనము జాయింట్ క్లాత్ అనేది ఉంటుంది కదా, అది కూడా ఎలా పెట్టి స్టిచ్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇలా అయితే చూపిస్తున్నానండి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నది. మళ్ళీ ప్యాంట్ కట్ చేసేటప్పుడు మనకి సైడ్ నుంచి క్లాత్ అనేది వచ్చింది కదా, దాన్ని కూడా కట్ చేసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ జాయింట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి కుచ్చులు ఇంకా ఎక్కువగా వస్తాయి. ఈ సైడ్న వచ్చే క్లాత్ కూడా మనకి డబుల్ ఫోల్డింగ్లో కట్ చేసుకున్నాం కదా, మొత్తం నాలుగు ముక్కలు అనేది వచ్చాయండి. చూడండి, ఇదొక ముక్క ఇదొక ముక్క ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా జాయింట్ చేసుకుంటూ ఇలా వచ్చిన తర్వాత మధ్యలో గ్యాప్ అనేది వచ్చింది కదా, అక్కడ మనం మియాని వేసుకుంటే ఇంకా ఎక్కువగా అయితే గెహర్ అనేది వస్తుందన్నమాట. ప్యాంట్ ఇంకా ఫ్రీగా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మియాని ఇలా అయితే వస్తుంది. దీన్ని అయితే కట్ చేసుకోలేదు. ఇప్పుడు కట్ చేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్నాక కిందన వైపు నుంచి కొంచెము ఇలా రౌండ్గా వచ్చినట్టుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసుకుంటూ చూడండి, కరెక్ట్గా మనకి సెంటర్లో వస్తుంది. మొత్తం ఇవి ఇటువైపు నుంచి ఇలా జాయిన్ చేసుకుంటూ అటువైపుకి రావాలన్నమాట. ఈ మియాని అనేది పైన బెల్ట్ సెంటర్ పాయింట్కి అయితే రావాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువగా కుచ్చులు వస్తాయి. సెమీ పటియాల అనేది చాలా ఎక్కువగా చూడండి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా అలా చేసుకోవాలనేది చూపిస్తానండి. పైన బెల్ట్ నాలుగు మడతలు వేసుకుంటూ సెంటర్ పాయింట్ తీసుకోవాలన్నమాట. నాలుగు మడతలు వచ్చేటప్పుడు నాలుగు దగ్గరలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకొని ముందుగా అయితే నాడా గుచ్చుకోవడానికి స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కిందన ఏ విధంగా అయితే క్లాత్ని పరుచుకున్నామో అదే విధంగా రెండు వేరు వేరేగా అయితే సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుంటూ ఈ విధంగా పెద్ద క్లాత్ని తీసుకుంటూ దాని పక్క నుంచి మనం జాయింట్ చేసుకునే క్లాత్ ఇంకోటి ఉంటుంది కదా, మిడిల్ క్లాత్ అనేది, దాన్ని అయితే ఇలా పెట్టుకోవాలి. దీని పక్కన ఇలా ఒకటి జాయింట్ చేసుకున్నాక మళ్ళీ ఇది రైట్ సైడ్ తిప్పుకుంటూ దీని పక్క నుంచి మియాని జాయింట్ చేసుకోవాలి. క్లాత్లన్నీ ఇలా జాయింట్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తము మనం కిందన ఎలా అయితే పరుచుకున్నామో దాన్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ వీడియో డిలీట్ అయిపోయిందండి. Thank you.